సమయంలో ఒక స్కిట్తో దేవునామాన్ని మహింపరచాలని ఎంతో కోరుకుంటున్నాం. కాబట్టి ఒక ప్రార్థించే తల్లి మరి తన బిడ్డలకు ఆత్మఫలాల గురించి చెప్తే ఆ బిడ్డలు ఎలా మార్పు పొందారు, ఎలాగ వాళ్ళు మళ్ళీ తర్వాత జీవించారు అనే స్కిట్ని ఇప్పుడు చూద్దాము. మరి అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం.
నివ్వా?
స్నాక్స్ కింద ఆలూ చిప్స్ పెట్టా,
ఎప్పుడు ఆ ఎండిపోయిన ఆలు చిప్స్ అయినా మమ్మీ? మా ఫ్రెండ్స్ అయితే ఎగ్ పఫ్ తెచ్చుకుంటున్నారు.
తీసుకోండి.
తొందర తినండి రా, తొందర తినండి రా. ఈరా ఈరా.
Good morning teacher.
నేను మీకు కొత్తగా వచ్చిన హిందీ టీచర్ని, హిందీలో విష్ చేయండి.
నమస్తే అధ్యాపికాజీ.
అరే ఏంటి మీరు నాకు హిందీ నేర్పిస్తున్నారా? నమస్తే అధ్యాపిసాచి కాదు, నమస్తే అధ్యాపికాజీ.
నమస్తే అధ్యాపికాజీ.
నమస్తే బయట.
ధన్యవాద అధ్యాపికాజీ.
నేను మీకు కొత్తగా వచ్చిన హిందీ టీచర్ని, నా పేరు హన్నాజీ. ఒక్కొక్కరు మీ పేర్లు చెప్పండి.
నా పేరు లడ్డు.
అరే నువ్వు లడ్డూలా లేవు కదా, లడ్డు అని ఎలా పేరు పెట్టుకున్నావు?
చిన్నప్పుడు లడ్డూలు ఎక్కువ తినేవాడిని టీచర్, అందుకని లడ్డు అని పెట్టారు టీచర్.
సరే కూర్చో.
నా పేరు చింపు.
ఏం చింపాలి? పేపర్ చింపాలా?
నేను చిన్నప్పుడు బాగా పేపర్లు చింపేవాడిని అని చెప్పి నా పేరు చింపు అని పెట్టారు.
ముద్దు పేరు కాదు కానీ అసలైన పేరు చెప్పు.
అన్వేష్ టీచర్.
ఏం అన్వేషిస్తున్నావురా?
తెలియ టీచర్, మమ్మీ పెట్టారు.
నా పేరు అక్షయ.
సరే కూర్చో.
పేరు అక్షయ. నా పేరు సృష్టి.
సరే కూర్చో.
నా పేరు మధులిక.
సరే కూర్చో. అందరూ మీ హిందీ బుక్స్ ఓపెన్ చేసి వర్ణమాల బారక్కడి రాయండి.
టీచర్ నా పెన్ను కనపడతల్లా.
అక్కడే నీ బ్యాగ్లోనే ఉంటుంది చూడు.
ఎతికా టీచర్.
అరే అందరూ ఒకసారి మీ బ్యాగ్లో చెక్ చేయండి రా, పెన్ అంటే పోయింది.
లే టీచర్. అనాజీ టీచర్ లే టీచర్.
నువ్వు ఇంటి దగ్గర పెట్టి మర్చిపోయావేమో.
నాకు ఇష్టమైన పెన్ టీచర్.
నువ్వు ఇంటి దగ్గర పెడితే మనం మాత్రం ఏం చేయలేం.
ఈ రీఫిల్తో రైటింగ్. అరే నీకు ఆ పెన్ను ఎక్కడదరా?
మా నాన్న అండమాన్ నుంచి తెచ్చాడు రా.
ఏదో ఒకసారి చూసిస్తా.
ఈరా అన్నాజీ టీచర్ చూస్తారు,
అదే నా పెన్ లాగే ఉంది. అరే ఒకసారి నీ అండమాన్ పెన్ ఒకసారి.
తీసుకోరా.
టీచర్, దీని మీద నా పేరు టీచర్.
అరే ఆడి పెన్ని బ్యాగ్లోకి ఎలా వచ్చిందిరా?
నడుచుకుంటూ వచ్చింది టీచర్.
దానికి ఏమైనా కాళ్ళు ఉన్నాయా నడుచుకుంటూ రావడానికి? సరే వాడికి సారీ చెప్పి వాడి పెన్ వాడికి ఇచ్చే.
సారీ రా.
సరే నేను ఇచ్చిన హోంవర్క్ వర్ణమాల బారక్కడి రేపు రాసుకురండి, చూస్తా.
Thank you teacher.
అరే మీకు ఎన్నిసార్లు చెప్పాలి హిందీలో విష్ చేయమని?
ధన్యవాద అధ్యాపికాజీ.
టిఫిన్ తిన్నారా?
తిన్నా మమ్మీ.
ఫ్రెష్ అప్ అయ్యండి.
సరే మమ్మీ.
మధు అన్నేంటి అట్లున్నాడు?
అదే వాళ్ళ ఫ్రెండ్ పెన్ను దొంగతనం చేస్తాడని కోపం వచ్చింది మమ్మీ.
సరే, ఇదిగో బిస్కెట్ అన్నకు కూడా ఇవ్వు.
ఏం తింటున్నావు మధు?
బిస్కెట్ తింటున్నా అన్నయ్య.
మరి నాకేది?
నా నచ్చింది తిన్నానన్య. మమ్మీ అన్నీ కొట్టాను మమ్మీ.
చెల్లిని ఎందుకు కొట్టావు?
నా బిస్కెట్ ఇవ్వలా మరి?
అన్న కూడా షేర్ చేసి తినమన్నాగా.
నా నచ్చింది తినేసాను మమ్మీ.
సరే ఇదంతా కాదే కానీ ప్రేయర్ చేసుకుందాం రండి.
సరే మమ్మీ.
దేవుని సన్నిధి మాకు తోడుగుండును గాక. దేవుని నామానికి వందనాలు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఇచ్చిన ప్రాంతం అనుసరించుకుని అడిగేస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఎబినేజరే
ఎబినేజరే ఇంతకాలం కాచితివే, ఎబినేజరే ఎబినేజరే నా తోడువై నడచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం,
నీ కను పాపల
కాచితివి. స్తోత్రం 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 స్తోత్రం, నీ కౌగిలిలో దాచితివి. స్తోత్రం. హల్లెలూయా.
బైబిల్ తీయండి.
తీసాం మమ్మీ.
గలతీలు 5:22 తీయండి.
తీసాం మమ్మీ.
మమ్మీ.
చదవండి.
మమ్మీ తెలుగు రాదు మమ్మీ.
కొంచెం కొంచెం ట్రై చేయండి, వచ్చిద్ది.
అయితే ఆత్మ ఫలాలేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహము.
అవన్నీ
ఆశ నిగ్రహము.
ఆశా నిగ్రహము కాదు, ఆశా నిగ్రహము.
ఆశ నిగ్రహము.
ఆత్మఫలాలెన్ని?
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, చితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహము. 9 మమ్మీ.
అయితే ఈరోజు మనం ఆత్మఫలాల గురించి నేర్చుకుందాం. మొదటిది ప్రేమ. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడే ప్రేమై ఉన్నాడు. ఏ స్థితిలో అయినా దేవుడు ప్రేమించాడు. దేవుడు తన కుమారుని పంపించాడు. దేవుడు మనిషిగా పుట్టి మన పాపాల కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. రెండోది సంతోషం. మనం దేవుని బట్టి సంతోషించాలి, అప్పుడు మన వాంఛనలు తీర్చుతాడు. మూడోది సమాధానం. మనమందరితో సమాధానంగా ఉండాలి, ఎందుకంటే దేవుడు సమాధానకర్తకు అధిపతి. నాలుగోది దీర్ఘశాంతము. దేవుడు మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఐదోది దయాలుత్వము. దేవుడు దయాళుడు కాబట్టి మనం కూడా దయ కలిగి ఇతరులను సహాయం చేయాలి. ఏడోది మంచితనము. ఆరోది మంచి. దేవుడు అన్ని విషయాల్లో మంచివాడు కాబట్టి ఆ స్వభావాన్ని మనం కూడా నేర్చుకోవాలి. ఏడోది విశ్వాసం. దేవునికి ఇష్టమైన లక్ష్యం విశ్వాసం కాబట్టి మనం మన విశ్వాసంలో ఎదగాలి. ఎనిమిదోది సాత్వికం. యేసు ప్రభు దేవుడయ్యుండి కూడా తండ్రి మాటలు నేర్చుకున్నాడు కాబట్టి మన తల్లిదండ్రుల మాటలు, పాస్టర్ మాటలు మనం వినాలి. తొమ్మిదోది ఆశా నిగ్రహము. మనం ఏది పడితే అది చూడకూడదు. మనం ఏం వింటున్నామో ఏం చూస్తున్నామో జాగ్రత్తగా ఉండాలి. దీన్ని బట్టి ఇవి ఆత్మఫలాలు. దీన్ని బట్టి అన్వేష్ ప్రార్థించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, మా ఫ్రెండ్ ఇప్పుడు వరకు ఇలా ఉండి అలా పెన్ దగ్గర ఇలా చేసేపటికి నేను క్షమించలేకపోయాను. ఎందుకు నన్ను క్షమించండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మధులిక ప్రార్థించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏసియా, మా అన్నయ్యకి ఏం షేర్ చేయలేకపోతున్నా, కొడుతున్నా, తిడుతున్నా, దానివల్ల క్షమించే ఏసియా. యేసుక్రీస్తు నామమున అడిగి పొందున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వెళ్తున్నాం మమ్మీ.
సరే వెళ్ళండి జాగ్రత్తగా.
అరే సారీ రా, ఇప్పుడు వరకు నువ్వు ఇట్లా ఉండి పెన్ దగ్గర అట్ట చేసేబట్టి నేను క్షమించలేకపోయాను, సారీ రా.
నేను కూడా ఇలా చేయకుండా ఉండాల్సిందిరా, సారీ రా.
Teacher
Teacher, thank you.
Good evening all of you, sit down.
thank you teacher.
Sorry రా.
అరే సారీ రా నీకు కూడా.
ఏంట్రా అప్పుడే క్లాస్ మాట్లాడడం చేశారా? అప్పుడే మాట్లాడుతున్నారేంటి?
టీచర్, మా ఫ్రెండ్ పొద్దున పెన్ దగ్గర ఇష్యూ జరిగింది టీచర్, దానివల్ల క్షమించమని అడుగుతున్నా teacher.
Okay, good job, sit down. అందరూ స్కూల్లో ఇచ్చిన హోంవర్క్స్ రాయండి. నాకు చిన్న పని ఉంది, వెళ్తున్నాను.
మాలాగే మీరు కూడా మీ
మాలాగే మీరు కూడా మీ జీవితంలో ఆత్మఫలాల్లాగా మంచి, ఎవరైనా తప్పు చేస్తే క్షమించండి. Thank you.
మరి పిల్లలు మరి ఆత్మ ఫలాల గురించి మంచి చక్కటి స్కిట్ చేసినందుకు ఈ సమయంలో దేవుని మహింపరచుకుందాం. చప్పట్లు కొడుతూ అందరం హల్లెలూయా.